ఆ భగ్గున మండానా రాజు ఏమో బూర్ది అయినాడు నలభూపతి రాజు.
తందన తందన నలభూపతి రాజు తందాన తందాన తందనాన తందాన.
ఆనా అయ్యా నలరాజు నల చక్రవర్తి సత్యవంతుడు.
ఆ ఆ ఆ
ఆ రాజు చనిపోయినతో సమానమే అప్పటికి.
అవునే.
ఆయన బూడిదైనాడు, దగ్ధమైనాడు.
ఆ
ఎప్పుడు ఆ విషనాగు కాటేసిందో అప్పుడు రాజు దగ్ధమైనాడు.
ఆ
దగ్ధమైపోయి బూడిదైపోయినాడు.
ఆ
బూడిదైపోయినాక కర్కోటకుడు చూసి ఇంకా అప్పుడు ఆ కర్కోటక కర్కోటకుడు అక్కడ పాము కాటేసి నిలబడింది, అక్కడ ఉంది.
ఆ
రాజు బూడిదైన రాజు ఏ విధంగా రాజు ఒక వికారమైన ఒక విపరీతంగా మరగుచ్చు రూపము ఎత్తుతున్నాడు.
ఆ ఆ
ఎలా ఉన్నా అంటే
ఆ
రాజే నలరాజు నలభూపతి రాజు బూడిదైనాడు కదా రాజు.
తందన తందన ఆ
మరుగుచ్చు విక రూపమెత్తినాడా నలభూపతి రాజు.
తందాన తందాన తందనాన తందాన.
అయ్యా నల మరుగుజ్జు రూపం ఎత్తినా అంటే ఏ రూపం ఏ విధంగా ఉన్నాడో తెలియాలి కదా మనకు.
అవును.
ఊరికే మరుగుజ్జు అంటే అంటే మనిషి రూపంలో ఉంటాడా? లేదు, విపరీతమైన వికారమైన రూపంలో ఉన్నాడు. ఏ విధంగా ఉన్నాడు?
ఆ
గొప్ప గొప్ప చెవులు గలవు, దోని కడపు గలదు, చిట్టెడు చేతులు, మూరెడు కాళ్ళైనా, చీముడి ముక్కైనా, చింపిరి చుట్టైనా, లొట్టి కళ్ళు గలవు, వికారమైన రూపము ఉండాది నలభూపతి.
ఆ తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అయ్యా వికారమైన రూపము, జిట్టెడు చేతులు, ఆ మూరెడు కాళ్ళు, బాగునోరు, చీమిడి ముక్కు, చింపిరి జుట్టు, ధోని కడుపు, దొప్ప చెవులు, చెవులు చెవులు మనం అంటాం ఏనుగు లాంటి చెవులు అని, ఎలాంటి గొప్ప చెవులు అంటారు వాళ్ళని.
బాగునూరు. ఆ ఆ ఆ
ఇలా వికారమైన జొల్లు నోట్లో నుంచి, ముక్కులో చీమిడి, అలా వికారమైన మనిషి దగ్గర సహించలేనంత రూపం ఉంది రాజు.
ఆ అవును.
అప్పుడు చూసి రాజు ఇంకా రాజు రూపాన్ని రాజు చూసుకున్నాడయ్యా.
ఆ
ఆ కర్కోటకుడేమో రాజును ఎప్పుడు కాటేశాడు, బ్రాహ్మణ రూపం ఎత్తినాడు ఆ కర్కోటకుడు.
ఆ
శాపము ఆ బ్రాహ్మణుడికి ఒక శాపం పెట్టినాడు.
శాపం.
ఎవరు? గోరకా మునీంద్రుడు తపస్సు చేస్తుంటే ఆ అడవిలో ఈ
ఆ.